సో గైస్, మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా good news. G K topic wise bit bank అండి. పదిహేను వందల ప్రశ్నలు కేవలము యాభై తొమ్మిది రూపాయలకే ఈ యొక్క పీడిఎఫ్ అయితే అందచేయడం జరుగుతుందండి. ఇందులో మరి అన్ని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. ఆర్పిఎఫ్, ఆర్ఆర్బి, అంతేకాకుండా ఎస్ఎస్సి ఉద్యోగాలకు అన్నిటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వారు nine zero three zero three six two eight five three అనే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే వెంటనే విత్ ఇన్ వన్ అవర్లో మీకు పంపడం జరుగుతుంది పీడిఎఫ్. ఇక్కడ టాపిక్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాపిక్స్ అన్నీ మనము డిస్కస్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మొత్తం ఇరవై ఏడు టాపిక్స్ అయితే ఇందులో, ఇరవై ఎనిమిది టాపిక్స్ అయితే ఇందులో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపించడం ద్వారా తీసుకోవచ్చు, లేదా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా పర్చేజ్ చేయవచ్చు. Thank you, thank you for support. Bye everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము ఆర్పిఎఫ్, ఆర్ఆర్బి, ఎస్ఎస్సి ఉద్యోగాలకు సంబంధించినటువంటి జీకే క్లాసెస్లో భాగంగా మనం ఈరోజు భారతదేశము సంస్కృతి, వారసత్వము, కళలు అనేటువంటి టాపిక్ని డిస్కస్ చేద్దామండి. వందకు వంద శాతము ఒకటి నుంచి రెండు బిట్స్ ఈ టాపిక్ నుంచి మనకు వస్తాయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. ఈ టాపిక్ నుంచి బిట్ బిట్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదండి, అంత ఇంపార్టెంట్ ఇది. ఓకేనా? కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాము. వీడియోను చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో వీడియో అయిపోయిన వెంటనే పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ టాపిక్స్ అన్నీ కూడా వరుస క్రమంలో చేస్తున్నాను, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడము జరుగుతుంది. ఓకేనా? సో గైస్, లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాము. క్వశ్చన్ నెంబర్ వన్, అస్సోం రాష్ట్రానికి చెందిన ఏ నాట్యము శాస్త్రీయమైనదిగా గుర్తింపు పొందింది? అస్సోం రాష్ట్రానికి చెందిన ఏ నాట్యము శాస్త్రీయమైనదిగా గుర్తింపు? ఏంటండి మరి అది? Option three Sattriya. Okay, Sattriya అనేది శాస్త్రీయ నాట్య హోదా అయితే పొందడాన్ని మనము చూడవచ్చు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరికాని జత ఏది? తాళ్లపాక అన్నమయ్య, గుడిమల్లం పానకాల స్వామి హంపి, విఠలాలయం కంచి కైలాసనాథ ఆలయం. మరి ఇందులో సరికాని జత తప్పుగా ఉన్నటువంటిది ఆప్షన్ టూ అండి, గుడిమల్లం పానకాల స్వామి ఆలయం అనేది తప్పండి. రిమైనింగ్ అన్నీ కూడా సరైనవిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఎవరిని నాటక పితామహుడు అంటారు? ఎవరినండి కింది వారిలో ఎవరిని నాటక పితామహుడు? ఆప్షన్ టూ ధర్మవరము రామకృష్ణాచార్యులు గారిని నాటకానికి పితామహుడుగా చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ వన్, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రబోధించిన సిద్ధాంతాన్ని ఏమని వ్యవహరిస్తారు? పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రబోధించిన సిద్ధాంతాన్ని ఏమని వ్యవహరిస్తారండి? ఆప్షన్ త్రీ అచల సిద్ధాంతము. ఓకే, అచల సిద్ధాంతము. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో ఇత్తడి సామాగ్రి బొమ్మలకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏది? ఇత్తడి సామాగ్రి బొమ్మలకు ప్రసిద్ధి చెందిన ప్రాంతము. ఆన్సర్ ఆప్షన్ వన్ అండి, పెంబర్తి. తెలంగాణలోని తొర్రూరు జిల్లాలో అయితే ఉంటుందండి పెంబర్తి. Important question. So ఈ కాలంలో ఒక ముఖ్యమైన అప్డేట్ చూసినట్లయితే ఇక్కడ తయారైనటువంటి కత్తులు, ఓకేనా, ఆ కాలంలో పూర్వకాలంలో రాజులు ఉన్నటువంటి కాలంలో ఇక్కడ తయారైనటువంటి కత్తులు ఎక్కడంటే విదేశాలకు సరఫరా అయ్యేదండి. అంత చాలా ఫేమస్గా ఉండేది. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిలో గోదావరి నదీ తీరంలో ఉన్న పుణ్యక్షేత్రం ఏది? ఏంటండి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సరస్వతి ఆలయము బాసర అండి. ఓకే, గోదావరి నదీ తీరంలో ఉన్న పుణ్యక్షేత్రము ఎక్కడ ఉంటుందండి? సరస్వతి ఆలయము Basara. Important question. Next one, Gol Gumbaz నిర్మాణము ఎక్కడ ఉంది? అతిపెద్ద గోల్ గుంబజ్ అండి మన ఇండియాలోనే. ఎక్కడ ఉంటుంది? బీజాపూర్. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, బీజాపూర్లో ఉంటుంది. నెక్స్ట్ వన్, విశ్వంబర పద్యకావ్యానికి జ్ఞానపీఠ అవార్డు పొందిన ప్రముఖ కవి ఎవరు? విశ్వాంభర ఎవరండి? Answer option three doctor C Narayana Reddy గారికి మరి జ్ఞానపీఠ పురస్కారం రావడం అయితే జరిగింది, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి. Important question. Next one, విహారాల దేశంగా క్రింది వాటిలో ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? విహారాల దేశముగా. ఆన్సర్ ఆప్షన్ వన్ బీహార్ అండి. ఓకేనా, ఈ విహారాలు అనేవి బౌద్ధ మతానికి సంబంధించినటువంటి పవిత్ర ప్రాంతాలండి. ఓకేనా, విహారాల దేశముగా పిలుస్తాము. నెక్స్ట్ వన్, నిజాం పరిపాలనా కాలంలో జెండాపై ముద్రించుకున్న తినుబండారం ఏది? నిజాం పాలనా కాలంలో వారి జెండాపై ముద్రించుకున్న తినుబండారము ఏంటండి అది? ఆప్షన్ వన్ కుల్చా అనేటువంటి ప్రత్యేకమైనటువంటి తిండి. ఓకే, తినుబండారము ముద్రించడం అయితే జరిగిందండి వారి యొక్క జెండా పైన నిజాం కాలంలో. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని జత. బీర్జు మహారాజ్ కథక్, కేలుచరణ్ మహాపాత్ర ఒడిస్సీ, రాజారెడ్డి రాధారెడ్డి గారు కూచిపూడి, గోపీకృష్ణ మోహిని అట్టము. క్రింది వాటిలో సరికాని జత ఏంటంటే ఆప్షన్ ఫోర్ గోపీకృష్ణ మోహిని అట్టం అనేది తప్పండి, మిగతావన్నీ కూడా సరైనవే.
నెక్స్ట్ వన్, నాగార్జునకొండ అవశేషాలను పరిశీలించి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో నాటి వాటి గురించి తెలియచేసిన వారు ఎవరు? నాగార్జునకొండ అవశేషాలను పరిశీలించి, ఇది కూడా ఒక ప్రముఖ బౌద్ధ క్షేత్రం అండి. ఓకేనా? దీనిపైన పరిశోధనలు చేసిన వారు ఎవరు మరి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో? ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి, ఏఆర్ సరస్వతి గారండి. ఎవరండి? ఏఆర్ సరస్వతి. నెక్స్ట్, క్రీస్తు శకము ఏడవ శతాబ్దంలో క్రింద పేర్కొన్న ఏ పదార్థాన్ని భారతదేశంలో ఉపయోగించలేదని హుయాన్సాంగ్ పేర్కొనడం అయితే జరిగింది. ఏ పదార్థాన్ని వాడలేదట అండి మరి? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉల్లిగడ్డలండి. ఉల్లి అయితే మనం వాడలేదంట. నెక్స్ట్ వన్, నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం కరుణాతరంగ, నా దేశం సంస్కార గంగ అని ఎవరు పేర్కొన్నారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. నెక్స్ట్ వన్, భారతదేశంలో వోలందమ్మ పేరుతో మేరీ మాతను ఎవరు పూజించారు? భారతదేశంలో వోలందమ్మ పేరుతో మేరీ మాతను ఎవరు పూజించారు? ఆన్సర్ ఆప్షన్ వన్ డచ్చి వారండి. ఓకే, డచ్చి వారు. నెక్స్ట్ వన్, వైష్ణోదేవి ఆలయం ఏ రాష్ట్రంలో ఉంది? వైష్ణోదేవి ఆప్షన్ ఫోర్ జమ్మూ అండ్ కాశ్మీర్లో కలదు. నెక్స్ట్ వన్, మధుబని చిత్రకళ ఏ రాష్ట్రానికి చెందినది? మధుబని చిత్రకళ ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి, బీహార్లో చాలా ప్రసిద్ధి అండి ఇది. ఓకే, ఇటీవల మధుబని చిత్రకళలో చిత్రకళకి జిఐ ట్యాగ్ కూడా లభించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్, దారానగర్లో సరస్వతి ఆలయంను నిర్మించింది ఎవరు? దారానగర్లో సరస్వతి ఆలయం. ఆన్సర్ ఆప్షన్ టూ అండి, భోజరాజు. నెక్స్ట్ వన్, జయదేవుని గీతా గోవిందంలోని అంశాల ఆధారంగా ప్రదర్శించే నృత్యం ఏది? జయదేవుడి గీతా గోవిందంలోని అంశాల ఆధారంగా ఏ నృత్యాన్ని ప్రదర్శిస్తారండి? Option one Odissi. Okay, Odissi option one. Next one, Abhinaya Darpanam గ్రంథ రచయిత ఎవరు లేదా గ్రంథకర్త? అభినయ దర్పణం ఆప్షన్ టూ నందికేశ్వరుడు అండి. ఎవరండి? నందికేశ్వరుడు. నెక్స్ట్ వన్, పండిత్ శివకుమార్ శర్మ ఏ వాయిద్యంలో ప్రసిద్ధి చెందారు? Pandit Shivakumar Sharma answer option two santoor అనేటువంటి ప్రత్యేక వాయిద్యాన్ని వాయించడంలో ప్రసిద్ధి చెందినవారు. నెక్స్ట్ వన్, కర్ణాటకలో మంజునాథ ఆలయము ఎక్కడ ఉంది? కర్ణాటకలో మంజునాథ ఆలయము ఆన్సర్ ఆప్షన్ టూ మంగళూరులో కలదు. నెక్స్ట్ వన్, భగవద్గీతను ఆంగ్లంలోనికి తొలిసారిగా ఎవరు అనువదించారు? భగవద్గీతను తొలిసారిగా ఆంగ్లంలోనికి ఎవరండి? Answer option one Sir Wilkins. Okay, Sir Wilkins.
నెక్స్ట్ వన్, క్రింద పేర్కొన్న వారిలో కర్ణాటక సంగీతంలో ప్రసిద్ధి చెందిన వారు ఎవరు? క్రింద పేర్కొన్న వారిలో సం కర్ణాటక సంగీతంలో అండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, పైన వారందరూ కూడా ఎంఎస్ సుబ్బలక్ష్మి, డికే పట్టమ్మల్, శ్రీపాద పినాకపాణి గారు మరి సంగీతంలో కర్ణాటక సంగీతంలో ప్రసిద్ధి చెందారు. నెక్స్ట్ వన్, కాకతీయుల కాలం నాటి పేరిని శివతాండవం నృత్యాన్ని ఎవరు ఆధునీకరించారు? కాకతీయుల కాలం నాటి పేరిని శివతాండవం నృత్యం అండి ఎవరు ఆధునీకరించారు మరి? ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి, నటరాజ రామకృష్ణ గారండి. చాలా చాలా ఫేమస్. ఓకే, నెక్స్ట్ వన్, నృత్య రత్నావళి, వాద్య రత్నావళి, గీతా రత్నావళి గ్రంథాలను ఎవరు రచించారు? ఎవరండి? చాలా చాలా important person. Answer option two Jayapa Senani. Okay, Jayapa Senani. Next one, తెలుగులో తొలి యక్షగాన గ్రంథము ఏది? తెలుగులో తొలి యక్షగాన గ్రంథము. ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి, సుగ్రీవ విజయము. సుగ్రీవ విజయము ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, బీహు అనే జానపద నృత్యము ఏ రాష్ట్రానికి చెందింది? బీహు అనేటువంటి జానపద నృత్యము. ఆప్షన్ త్రీ అండి, అస్సోం. అక్బర్ ఆస్థానంలో కీర్తిగాంచిన తాన్సేన్ ఏ రంగానికి చెందిన వ్యక్తి? తాన్సేన్. ఆప్షన్ త్రీ అండి, సంగీత రంగము. నెక్స్ట్, బుర్రకథ పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? బుర్రకథ పితామహుడు ఎవరండి? షేక్ నాజర్. ఆప్షన్ ఫోర్ అండి, షేక్ నాజర్. నెక్స్ట్ వన్, బంగారు బల్లి ఏ దేవాలయంలో కనిపిస్తుంది? బంగారు బల్లి. ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి, వరదరాజ పెరుమాళ్ ఆలయము, కంచిలో అండి, వరదరాజ పెరుమాళ ఆలయము. నెక్స్ట్ వన్, నాట్య చూడామణి గ్రంథ రచయిత ఎవరు? నాట్య చూడామణి. ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి, నాచన సోముడు. ఎవరండి? నాచన సోముడు. నెక్స్ట్ వన్, రాజారెడ్డి రాధారెడ్డి దంపతులు ఏ నృత్యంలో ప్రసిద్ధి చెందినవారు? రాజారెడ్డి రాధారెడ్డి దంపతులు. ఆన్సర్ ఆప్షన్ టూ కూచిపూడి అండి, కూచిపూడి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో బ్లాక్ పగోడా అని ఏ ఆలయాన్ని పిలుస్తారు? క్రింది వాటిలో black pagoda. Answer option four అండి. ఓకే, సారీ థర్టీ ఫోర్ వచ్చేసి ఆప్షన్ త్రీ అండి. ఓకే, పూరి జగన్నాథ ఆలయ సారీ బ్లాక్ పగోడా అనేది దేన్ని పిలుస్తారండి? కోనార్క్ సూర్య దేవాలయం అండి. ఇంపార్టెంట్ క్వశ్చన్, కోనార్క్ సూర్య దేవాలయాన్ని బ్లాక్ పగోడా అని పిలుస్తారు. నెక్స్ట్, వెండి పిలిగ్రీ కళాఖండాలకు ప్రసిద్ధి చెందిన జిల్లా ఏది తెలంగాణలో? ఓకేనా, వెండి పిలిగ్రీ అంటే వెండిని చిన్న చిన్న తీగలుగా చేసి దాంతో వస్తువులు తయారు చేస్తారు, చాలా ఫేమస్ అండి. ఓకే, కరీంనగర్ జిల్లాలో ప్రసిద్ధి తెలంగాణ. నెక్స్ట్, దేవుడికి కోడె దూడలను ప్ర బహుకరించే ఆచారం ఎక్కడ ఉంది? దేవుడికి కోడె దూడలను బహుకరించే ఆచారం ఎక్కడండి? ఆప్షన్ త్రీ వేములవాడ పుణ్యక్షేత్రంలో, తెలంగాణ.
ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ ఏ వాయిద్యంలో ప్రసిద్ధిగాంచారు? ఏంటండి? షహనాయ్. షహనాయ్. నెక్స్ట్ వన్, కపోతేశ్వర ఆలయము ఎక్కడ ఉంది? కపోతేశ్వర ఆలయము thirty eight answer option four అండి, చే చేజర్లలో ఉంది. నెక్స్ట్ వన్, బలి చక్రవర్తికి గౌరవ సూచకంగా నిర్వహించే పండుగ ఏది? బలి చక్రవర్తికి గౌరవ సూచకంగా నిర్వహించే పండుగ ఆన్సర్ ఆప్షన్ టూ అండి. Okay, Onam. Important question, Onam. Next one, Damerla Ramarao క్రింద పేర్కొన్న ఏ రంగంలో ప్రసిద్ధి? దామెర రామారావు ఆన్సర్ ఆప్షన్ టూ చిత్రకళలో ప్రసిద్ధి. నెక్స్ట్, విజయనగర రాజుల చిత్రలేఖనానికి ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏది? విజయనగర రాజులదండి. Answer option three Lepakshi. Next one, రెండవ చంద్రగుప్తుడు ఢిల్లీలో నిర్మించిన మొహరాలి స్తంభాన్ని ఎవరికి అంకితం ఇచ్చారు? మొహరాలి స్తంభాన్ని రెండవ చంద్రగుప్తుడు ఢిల్లీలో నిర్మించారండి. ఎవరికి అంకితం ఇచ్చారు ఈ యొక్క మొ ముర్హాలి స్తంభాన్ని? ఆన్సర్ ఆప్షన్ టూ అండి, విష్ణువు. నెక్స్ట్ వన్, క్రింద పేర్కొన్న వారిలో సం కర్ణాటక సంగీత త్రయంలో లేనివారు ఎవరు? కర్ణాటక సంగీత త్రయంలో లేనివారు ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి, క్షేత్రయ్య లేడండి. త్యాగరాజు, ముత్తుస్వామి దీక్షితార్, శ్యామశాస్త్రి అయితే ఉన్నారు. నెక్స్ట్ వన్, జీలం నది ఒడ్డున షేర్షా క్రింది వాటిలో దేన్ని నిర్మించారు? జీలం నది ఒడ్డున ఆన్సర్ ఆప్షన్ వన్ అండి, రోహటాస్ దుర్గము. రోహటాస్ దుర్గాన్ని నిర్మించడం జరిగింది. నెక్స్ట్ వన్, మొఘల్ వంశానికి చెందిన ఏ చక్రవర్తిని ఇంజనీర్ కింగ్ అని పిలుస్తారు? మొఘల్ వంశానికి చెందిన ఏ చక్రవర్తిని ఇంజనీర్ కింగ్ అని పిలుస్తారండి? ఎవరిని మరి? Option three Shahjahan. Important, Shahjahan. Next one, Charminar రూపశిల్పి ఎవరు? ఓకే, చార్మినార్ రూపశిల్పి answer option four Mir Momin Astrabadi. Important, Mir Momin Astrabadi. Next one, Giddha అనే ఏ రాష్ట్రానికి సంబంధించిన ప్రసిద్ధ నృత్యం? గిద్దా అనేది ఓకే, గిద్దా. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పంజాబ్లో చాలా ఫేమస్ అండి ఇది. ఓకేనా. నెక్స్ట్, సత్యం శివం సుందరం అనే జీవన విలువలను ఏది వ్యాప్తి చేస్తుంది? సత్యం శివం సుందరం ఆన్సర్ ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి, దూరదర్శన్ అండి. దూరదర్శన్ వ్యాప్తి చేస్తుంది. నెక్స్ట్ వన్, భారతీయ సంగీత స్వరాల్లో ని అనే స్వరం దేనిని నుంచి ఆవిర్భవించింది? సారీ గామ పాద ని అని ఉంటుంది కదండి, ఆ ని అనేటువంటి స్వరము దేని నుండి ఉద్భవించింది? Forty nine yeah ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ అండి, ఏనుగు గీంకారం. ఓకే, ఏనుగు గీంకారం నుంచి వచ్చినటువంటిది నీ. నెక్స్ట్ వన్, కన్నాగి అనేటువంటి పతివ్రత కోసము సెంగుట్టువాన్ ఎక్కడ దేవాలయాన్ని నిర్మించారు? సెంగుట్టవాన్ కన్నాగి అనే పతివ్రత కోసం. ఆన్సర్ ఆప్షన్ వన్ కరూర్లో. ఓకే, కరూర్. నెక్స్ట్ వన్, భారతదేశంలో అతి ప్రాచీన అతిపెద్ద మ్యూజియం ఎక్కడ ఉంది? ప్రాచీన అతిపెద్ద మ్యూజియం ఆన్సర్ ఆప్షన్ త్రీ కోల్కతాలో కలదు, garden city of India. Ajanta గుహల్లో మరణశయ్యపై రాకుమారి చిత్రం ఏ గుహలో ఉంది? అజంతా గుహల్లో మరణశయ్యపై రాకుమారి చిత్రము. ఆప్షన్ త్రీ అండి, పదహారవ గుహ. మోహిని అట్టం నృత్యము ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందింది? మోహిని అట్టము నృత్యము option one Kerala. Next one, ikat వస్త్రాలకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏది? ఇక్కత్ వస్త్రాలు. ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి, పోచంపల్లి, నల్లగొండ జిల్లా. నెక్స్ట్ వన్, కుమారగుప్తుడు నలంద విశ్వవిద్యాలయాన్ని ఏ సంవత్సరంలో స్థాపించారు? కుమారగుప్తుడు ఆప్షన్ టూ అండి, క్రీస్తు శకము ఐదవ శతాబ్దంలో అండి. ఓకేనా, దీనికి భూమినిచ్చి దీనికి కావలసినటువంటి వనరులు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది కుమారగుప్తుడు నలంద విశ్వవిద్యాలయాన్ని. ఎప్పుడండి? ఐదవ శతాబ్దంలో. బాలల ఫిల్మ్ సొసైటీ ఏ సంవత్సరంలో స్థాపించారు? ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల యాభై ఐదు అండి. నెక్స్ట్ వన్, నవకాశి చిత్రకళలో ప్రసిద్ధి చెందినది లేదా ప్రసిద్ధి పొందినవారు? నవకాశి చిత్రకళ. ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి, కాకతీయులు. సో గాయస్, ఇది రోజుకు సంబంధించిన చాలా చాలా ఇంపార్టెంట్ జీకే టాపిక్ అండి. సో రేపటి మరొక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. సో గాయస్, ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటి అంటే, మీకేదైనా టాపిక్ పైన ఇంపార్టెంట్ బిట్ బ్యాంక్ కావాలి అంటే క్లాస్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఆ టాపిక్ పైన మీకు క్లాస్ అయితే అందజేయడం జరుగుతుంది. ఓకేనా, ఎక్కువ కామెంట్స్ వస్తే ఆ టాపిక్నే చూజ్ చేసుకోవడం జరుగుతుంది. Okay, thank you guys, thank you for valuable support. Have a nice day, bye.